సూపర్.
చాలా బాగుంది. సూపర్ అన్న, 100.
హాయ్ అన్న, ఇప్పుడే చూశాను మన్మథ రీ రిలీజ్. రీ రిలీజ్ లా లేదు, ఈ రోజు రిలీజ్ లాగే ఉంది. అంత క్రౌడ్ కానీ అంత ఆడియన్స్ మనం చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు సింబు గారు 20 ఇయర్స్ తర్వాత కూడా ఈ సినిమా మళ్ళీ వచ్చిందంటే అసలు అంతే రెస్పాన్స్ ఉంది. థియేటర్ లో ప్రతి సీన్ కి విజిల్ చేస్తున్నారు, ప్రతి సీన్ ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అమ్మాయిలు కూడా డాన్స్లు వేస్తున్నారు అంటే ఇంక చూసుకోండి, ఆ కంటెంట్ అలాంటిది, ఆ స్టోరీ అలాంటిది. అంటే ఇంకొక 20 సంవత్సరాలు పోయినా కానీ ఈ కంటెంట్ అయితే మళ్ళీ ఫ్రెష్ గానే కనిపిస్తుంది. అంటే అంత జనాలకి ఆకట్టుకున్న స్టోరీ అన్నమాట. సో సొసైటీలో జరిగేదాన్ని, సో అమ్మాయిలా అబ్బాయిలా మోసం చేసేదంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఎవరో ఒకళ్ళు అయితే మోసపోతుంటారు అనమాట. ఆ కాన్సెప్ట్ తో వచ్చిన స్టోరీ. డైరెక్టర్ గారు 20 ఇయర్స్ ముందే ఆ స్టోరీని రాసుకొని చాలా అంటే చాలా బాగా తీసి అందరికి జనాలు కనెక్ట్ అయ్యేలా తీశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి, మళ్ళీ హిట్ చేయండి సినిమాని. సింబు గారి యాక్టింగ్ అప్పట్లోనే ఆ స్టోరీని సెలక్షన్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ కానీ డ్యూయల్ రోల్ చాలా అంటే చాలా బాగుంది. సో అన్ని బ్లాక్ బాస్టర్ అన్న, సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ ఆ క్యారెక్టరైజేషన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, లాస్ట్లో క్లైమాక్స్ చాలా అంటే చాలా బాగుంది. థియేటర్ అంతా పూనకాలే అనమాట ఆడియన్స్ కి. అందరు థియేటర్కి వచ్చి చూడండి Manmadha re release.
Manmadha 4K release trend 19 years back Shambhu గారి hero, screen play writer 19 years అప్పుడే మృగం గారి డైరెక్షన్ కి యువన్ శంకర్ గారి బాణీలకి యూత్ ఎంత కనెక్ట్ అయిందో, ఈ రిలీజ్ కూడా ఒక 25 ఇయర్స్ ఉన్న బ్యాక్ యూత్ తో పాటు కప్లై ఈ సినిమాని వాచబుల్ చేయడం చాలా ఎంజాయ్మెంట్ గా అనిపించింది. బట్ లేడీస్ కాన్సెప్ట్ అయిన పాజిటివ్ నెగిటివ్ నేపథ్యంలో అప్పుడు సాంగ్స్ కి చాలా ప్రాముఖ్యతతో పాటు ఇప్పుడు రీ రిలీజ్ స్క్రీన్ మీద చూస్తుంటే ఇంకా అద్భుతంగా ఉంది. రీసెంట్లీ మన తెలుగు రాష్ట్రాల్లో వరదలు కూడా వచ్చినప్పుడు శంభు గారు ఫండ్ ఇవ్వడం అనేది కూడా ఒక హ్యాట్రిక్ అని చెప్పుకోవచ్చు. ఓజీకి సంబంధించిన వాళ్ళు సాంగ్ క్రియేట్ చేసిన ఫండ్ కూడా మన వరదలకే ఆయన ఇవ్వడం జరిగింది. బట్ రీగల్ గా ఆయనకు ఒక మూవీ ఉంది, ఆ మూవీ రిలీజ్ కోసం waiting. All the best movie team, all the best Shambhu fans.
అన్నా మన్మథ అసలు ఏమన్నా సినిమానా అంటే ఇది వచ్చినప్పుడు నేను ఏదో చెడ్డీలు వేసుకుంటా ఆడుకుంటా అనుకుంటా థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అయినప్పుడు, కానీ ఈ రోజు చూసినా అన్న అసలు ఏమన్నా సినిమా, అసలు ఆ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే అసలు గూస్ బంప్స్ అన్న, ప్యూర్ గూస్ బంప్స్. అంటే మన తెలుగోడు కాదు పక్కోడు, కానీ వాడు మనోడు. ఎందుకంటే అసలు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళ నుంచి ఫస్ట్ డొనేషన్ చేసిన హీరో మన సింబు. ఆయన స్టేట్ తెలుగు మూవీ వచ్చి చాలా రోజులైందన్న. అసలు మేము చాలా అంటే చాలా ఆకలి మీద ఉన్నాం, ఆయన మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్ అన్న. అండ్ నెక్స్ట్ రాబోతున్న తగ్ లైఫ్ మూవీ కోసం అయితే చాలా అంటే చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం. అంటే అమ్మాయిలను చూస్తే ఇది అనడమే కాదు, తగ్ లైఫ్ అనే మూవీ వస్తుందన్న నెక్స్ట్ మన సింబు గారిది. సో దానికోసం అయితే మేము ఈగర్లీ వెయిటింగ్. అండ్ ఒకటే చెప్తున్నా అన్న, ఓన్లీ లవర్స్ కోసమే కాదు, ఒక ఫ్యామిలీస్ కోసమే కాదు, ప్రతి ఒక్కరు వచ్చి చూడాల్సిన సినిమా. అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు చూడండి, ఒకవేళ అప్పుడు చూస్తే కూడా ఇప్పుడు మళ్ళీ చూడండి. ఎందుకంటే ఒక అమ్మాయి మనల్ని ఎట్లా ఎర్రి పప్పల్ని చేస్తుంది, ఎలా సంఖ నాకిస్తుంది అన్న దాని గురించి ఇప్పుడు కాదు 20 ఇయర్స్ బ్యాకే చూపించిండు. సో అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. సో నేను మా ఫ్రెండ్స్ ని నలుగురిని తీసుకొని వచ్చా, అరే ఎర్రి పప్పలారా మనల్ని అమ్మాయిలు ఇట్లా మోసం చేస్తున్నారని చూపేయడానికి. సో మీరు కూడా లైవ్ లో చూడాలంటే ఒకసారి వచ్చి వాచ్ చేయండి. అండ్ మ్యూజిక్ అన్న, అప్పట్లో ఎవరు కొట్టారో కానీ కుక్కని కొట్టినట్టు కొట్టిండు నా మ్యూజిక్ మాత్రం. అంటే ఆ బీజిఎం కావచ్చు, ఆ సాంగ్స్ కావచ్చు, అసలు నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. సో అవునన్నా ప్రేమే కాదన్నా ప్రేమే అన్నట్టు ఉంది సినిమా కూడా, అట్లే ఉంది సినిమా కూడా చాలా బాగుంది. సో ఒకటే చెప్తున్నా అన్న, సింబు అన్న కోసం వెయిటింగ్ అండ్ తగ్ లైఫ్ కోసం వెయిటింగ్. సింబు అన్న హ్యాట్స్ ఆఫ్ అన్న.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మన్మథ అనే మూవీ చూసాను. నేను చిన్నప్పుడు ఈ మూవీ చూడలేదు. ఈ మూవీ 20 years back release అయిందంట. ఇప్పుడు చూసాను. ఆ సాంగ్స్ కానీ, ఆ మ్యూజిక్ కానీ, ఆ లవ్ స్టోరీ కానీ, ట్రెండింగ్ ఇప్పుడు ఎట్లా ఉందో మూవీ అట్లనే అనిపించింది నాకు.
ఆ కెమెరా అవుట్పుట్ కానీ
చాలా బాగా అనిపించింది మూవీ. అప్పుడు నేను చూడలేదు, కానీ ఇప్పుడు చూసాను. చాలా బాగుంది మూవీ. అసలు సాంగ్స్ కానీ, ఇప్పుడు సాంగ్స్ నేను అవే వింటాను. ఇప్పుడు కొత్త మూవీస్ కాదు, ఇప్పుడు అవే వింటాను.
కాదన్నా ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీతోనే, నీడై నా ప్రేమే నీతోనే ఉండా, నీతో కాలం కలకాలం అంతా నీతోనే ఉంటా, నీ పరిచయం పూసే ఊహల్లో పరిమమంతా ఆసే అనుకున్నా నీ చెప్పు చెప్పు.
అదే చూడండి, ఇప్పుడే వింటున్నారు. బాగుంది సాంగ్, బాగుంది సాంగ్స్ బాగున్నాయి. చూడండి ఎలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎలా ఉందో సాంగ్స్ కి. మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, లవ్ స్టోరీ బాగుంది. ఈ ప్యూర్ లవ్ ఎలా ఉండాలి, ముందు అలా ఆ స్టోరీస్ లో హీరో ఎలా అయ్యారు, ఇలా నిజ జీవితంలో ఇలా ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ ఈ మూవీ చూసిన తర్వాత అందరూ కరెక్ట్ ఎలా ఉండాలి, ప్యూర్ లవ్ అంటే ఏంటి తెలుసుకొని అందరు కరెక్ట్ ఉంటారు అనుకుంటున్నాను. ఇందులో కొంచెం నెగిటివిటీ ఉన్నప్పటికీ మనకు ఒక బుద్ధి వచ్చింది. ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది, అలా ఉండకూడదు, ప్యూర్ లవ్ ఉండాలి. జ్ఞానం పెరిగింది అందరికీ. అందరూ నిజంగా ఒక ఏడుపు వచ్చింది. ఆ సెంటిమెంట్, బ్రదర్ సెంటిమెంట్ కానీ, ఆ లవ్ కానీ, ఆ హీరోయిన్ చంపుతుంటే అది ఒక కరెక్ట్ మంచి పని చేస్తాడని అనిపించింది. చాలా బాగా అనిపించింది మూవీ, నాకైతే చాలా నచ్చింది.
అన్న అప్పుడే రిలీజ్ అయింది అన్న, ఊహ తెలియనప్పుడు ఇప్పుడు రిలీజ్ అయింది. అప్పుడే మస్తు ఎంజాయ్ చేసినాము. అంటే అమ్మాయిని ఇక్కడ కించపరచకుండా ఎవరైతే అలా తప్పు చేసి మోసం చేస్తారో అబ్బాయిలని, అలాంటి అమ్మాయికే శిక్ష చేసిండు. నిజంగా పార్ట్ 2 రావాలి. ఇప్పుడు అమ్మాయిలని అమ్మతో కొలిచిండు, కానీ ఏ అమ్మాయి అయితే చెడు చేస్తుందో ఎలా చేయాలో అది చూపించిండు. ఎగ్జామ్ సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి దీంట్లో, సూపర్. మన అంటే యాక్చువల్లీ ఈ టైంలో రిలీజ్ చేస్తే ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుండే. అన్న యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది, ఒక అపరిచితుడు మించి యాక్టింగ్ ఉంటది. చాలా యాక్చువల్ నేను చూసిన సినిమాల్లో ఫస్ట్ మూవీ ఇదే, చాలా బాగా నచ్చింది. సో దాని తర్వాత తన సినిమాలు చూడడం స్టార్ట్ చేసిన నేను. నిజంగా దాంట్లో సాంగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటాయి.
ఆ రేంజ్ లో అప్పుడు హిట్ అయింది. సో ఇప్పుడు కూడా దానికి 2 తీస్తే బాగుంటదని నా ఒపీనియన్.
పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న. అందరూ వచ్చి చూడాలన్న సినిమా. సినిమాలో లవ్ ఉంటదన్న, పిచ్చి పడేసిన. ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్కరిని బ్రేకప్ చేస్తే మన్మథ వస్తాడన్న. కంబ్యాక్ మన్మథ అన్న, కంబ్యాక్ మన్మథ 2 అన్న. మన్మథ 2 రావాలన్న, కంబ్యాక్ అన్న. మన్మథ ఇండియన్ 2 కదన్న, మన్మథ రావాలి. ఇలాంటి సినిమాలు వస్తే మనకి ఇట్లా యూత్ ఇట్లా కొంచెం జోస్ వస్తుంది అన్న.
హాయ్ హలో మన్మథన్ మూవీ అన్న. అరే అన్న ఏముందన్న, నాకు అసలు ఏడవాలా నవ్వాలా మళ్ళా షాక్ అవ్వాలా అర్థమైతలే. ఎన్ని ఎక్స్ప్రెషన్ చేయాలంటే అలా సినిమా నువ్వు ఇప్పుడు తీయన్నా మూవీ, ఇలాంటి మూవీలు ఇప్పుడు తీయన్నాను. అసలు మామూలుగా లేదన్న స్టోరీ. లంచాలు ఉంటారు చూడన్న, వాళ్ళ కోసం ఈ మూవీ ఫస్ట్ అయితే చక్కగా అవ్వండి, లేదా మన్మథన్ మేమైతాం ఈసారి. నెక్స్ట్ లెవెల్ అన్న మూవీ కంటెంట్ అయితే. అసలు ఆ టైంలో బ్లాక్ బస్టర్ ఇప్పుడు తీసినారు. ఏ రిలీజ్ కి అంత రచ్చ లేదన్న, ఈ రిలీజ్ కి ఉందన్న రచ్చ, పేపర్లు డాన్స్లు అంతే ఉందన్న. సాంగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న. సెకండ్ హాఫ్ ఒక్క సాంగ్ కోసం ఉన్నాం, ఆ సాంగ్ ఎంజాయ్ చేసినాం. నెక్స్ట్ లెవెల్ మూవీ అన్న. కానీ అంత దేవుడే డిసైడ్ చేస్తాడన్న. ఆ డిసైడ్ ఏంటంటే దేవుడే చేసినాడు. సూపర్ అన్న మూవీ అయితే. పార్ట్ 2 బి కంటిన్యూ చేసినాడు అన్న. పార్ట్ 2 కావాలన్న ఇప్పుడు అస్సలు ఆగట్లే. డైరెక్టర్ గారు, హీరో గారు, హీరోయిన్ గారు అందరిని అడుగుతున్నాం, పార్ట్ 2 కావాలి ప్లీజ్ అన్న. సూపర్ అన్న మూవీ అయితే. నెక్స్ట్ లెవెల్ కంటెంట్ ఉంటది, ట్విస్ట్లు ఉంటాయి, డబల్ యాక్షన్ ఉంటది. కానీ ఆ డబల్ యాక్షన్ 2-3 ట్విస్ట్లు ఉన్నాయి. ఏంటంటే మూవీ చూస్తేనే తెలుస్తుంది. రీ రిలీజ్ కి రాండి థియేటర్ దగ్గర మన్మథన్ చూడండి. Thank you.
Cinema చూశాను భయ్యా, అప్పుడు థియేటర్లో ఎప్పుడో చూసాం భయ్యా, కానీ ఇప్పుడు చూశాను భయ్యా, మామూలు లేదు భయ్యా. నిజంగా చెప్తున్నాను కదా, ఇలాంటి సినిమా మాత్రం ఖచ్చితంగా చూడాలి భయ్యా. ప్యూర్ లవ్ స్టోరీ ఏదైనా ఉన్నదంటే manmadha simbu గారి యాక్టింగ్ మామూలు చించేశారు. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒకలాగా ఉంటది, ఇంటర్వెల్ నుంచి ఇంకో రేంజ్ లో ఉంటది భయ్యా. ఖచ్చితంగా చెప్తాను కదా, పిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి పిల్లల వరకు చూడవలసిన సినిమా ఏదైనా ఉన్నదంటే మన్మథ. ఇప్పుడే రిలీజ్ అయింది భయ్యా, అప్పుడు ఎప్పుడో రిలీజ్ అయింది, మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేశారు, 4Kలో చేశారు. ఫోన్ లోనే అక్కడెక్కడ చూడకండి, థియేటర్కి వచ్చి చూడండి. జై మన్మథ.
నా మన్మథ రీ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది మళ్ళీ చాలా రోజుల తర్వాత?
ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేస్తే ఎలా ఉంటుందో సినిమాలో ఖచ్చితంగా చూపించాడు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా మారిపోద్ది దెబ్బకి. ఎందుకంటే ఇలా జరగకూడదు. సొసైటీలో జరుగుతున్న అన్యాయాలను ఆపడానికి ఒక లవరు ఒక అమ్మాయిని ఒక ఆశ, పువ్వు అనే ఆశతో అమ్మాయిని పరిచయం చేసుకొని ఒక బెడ్ మీద పడుకున్న తర్వాత అమ్మాయి అబ్బాయిని మోసం చేసినప్పటికీ అది అమ్మాయి ఒక కోరికతో వేరే ఒకరిని కూడా పక్కలో రప్పించుకుంటుంది. ఇది చూసి తట్టుకోలేకుండా ఒక లవరు, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన లవరు చేసేది సినిమాలో ఖచ్చితంగా చూపించాడు. 100% ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో ఇటువంటి సినిమాలు కూడా మళ్ళీ రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చూసి అమ్మాయిలు అబ్బాయిలు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మోసం చేయకుండా ఒక అమ్మాయి ఒకరితోనే ఉంటది, పక్కలో పడుకోవడం కోసం 10 మంది అమ్మాయిలతోటి ఒక అబ్బాయి పడుకోవచ్చు. కానీ ఒక అమ్మాయి మాత్రం ప్రాణంగా ప్రేమిస్తే ఒక అబ్బాయి పక్కన పడుకుంటది. కానీ మోసం చేస్తే అబ్బాయి ఏం చేస్తాడని సినిమాలో చూపించాడు. కానీ ప్రేమించిన అబ్బాయి చేయకపోతే పక్కన స్నేహితుడు కావచ్చు, అన్నదమ్ముడు కావచ్చు, ఏదో విధంగా మనిషి చనిపోయినా కానీ ఆ కోరిక అనేది తీర్చి చూపిస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా.
జై శంభు.
చైల్డ్హుడ్లో చూశాను. అదే ఫీలింగ్ ఇప్పుడు చూస్తున్నప్పుడు కూడా చాలా అనిపించింది. సినిమా చాలా బాగుంది. సింబు అనే హీరో చాలా హంబుల్ పర్సన్. అతను నెక్స్ట్ సినిమా తగ్ లైఫ్ కోసం అందరూ వెయిట్ చేస్తారు.
యాక్టింగ్ గురించి తెలిసిందే. ఆయన ఎన్నో రకాల ఫిలిమ్స్ చేశాడు, చాలా మంచివి. అందరి లెక్క ఏదో తీసినామన్నట్టు కాకుండా ఆయన తీసే ప్రతి ఫిలిం కూడా జనానికి ఏదో ఒక మెసేజ్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ సినిమా వచ్చేసి ఇప్పుడు రావాల్సిన సినిమా అయితే కాదు, ఈ జనరేషన్కి కావాల్సిన సినిమా ఇది. ఈ సినిమా ఇప్పుడు కనుక న్యూగా రిలీజ్ అయి ఉంటే దీని రికార్డ్స్ అనేవి వేరే లెవెల్లో ఉండేవి. ఎనీవే, ఇది పార్ట్ 2 కూడా రావాలని కోరుకుంటున్నాం. ఇంకా ఆయన నుంచి వచ్చే అప్కమింగ్ ఫిలిం తగ్ లైఫ్ కానీ దాని గురించి ఈగల్గా వెయిటింగ్ చేస్తున్నాం. అన్న మళ్ళీ బ్లాక్ బస్టర్ కొడతారని ఆశిస్తున్నాం. జై సింబు అన్న.
ఏడిపించేసింది. మళ్ళీ మళ్ళీ ఇంక ఇలాంటి సినిమాలు రావాలన్న మస్తుంది సినిమా మామూలుగా అసలు. ఇగో థియేటర్ ఏడ్చింది నేనైతే, మస్తుంది హార్ట్ఫుల్ సినిమా అన్న.
మన్మథ రిలీజ్ అయిన మూవీ ఇది. నేను పుట్టక ముందు వచ్చింది, కానీ అప్పుడు రాసింది, అది ఇప్పుడు రాసింది. ఇప్పుడు నా జనరేషన్లో మొత్తం ఇదే గర్ల్స్ అంతా ఇలాగే చేస్తున్నారు. గర్ల్స్ అనే కాదు, బాయ్స్ కూడా కొంచెం చాలా మంది ఇలా ఉన్నారు. ఆ రోజు అనేది ఇప్పుడు వస్తే ఇంకోలాగా ఉంటుంది. మన్మథ ఇప్పుడు మన్మథ పార్ట్ 2 తీయాలనుకుంటున్నా. మన్మథ పార్ట్ 2 వస్తే అమ్మాయిలు అందరూ చిందర వందలు అయిపోతారు, అమ్మాయిలు మొత్తం కొల్ల కొల్ల అయిపోతారు. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ మొత్తం అదే ఉంది భయ్యా. ఒకరికి లవ్ చేస్తారు, ఇంకొకరు హ్యాండ్ ఇస్తారు.
సినిమా మాత్రం మామూలు లేదు భయ్యా, అసలు మైండ్ పోయింది అసలు. అదిదా విజువల్ అసలు సీను సీన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా, అసలు మామూలు లేదు.
భయ్యా మన్మథ సినిమాలందు ఈ సినిమా వేరయ్యా, విశ్వదాభి రామ మన్మథ సినిమా సూపర్ హిట్ రా మామ అని చెప్పొచ్చు అన్న. నిజంగా 20 సంవత్సరాలు అయిందన్న సినిమా వచ్చి, ఇంకా పబ్లిక్ ఏందన్నా, ఈ క్రౌడ్ ఏందన్నా, ఈ విజిల్స్ ఏందన్నా, ఆ పేపర్ చింపడం ఏందన్నా, నిజంగా కూత రాంపన సింబు అన్న what performance అన్న, నిజంగా గుండె పిండేస్ అన్న. వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే మీ కర్మ. నిజంగా క్వశ్చన్ చెప్తానా, చింతపండు రసం బ్యారల్ మీద రసం అని చెప్పొచ్చు అన్న. సిట్టింగ్ లో వేస్తాం థమ్స్ అప్, డైరెక్టర్ కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా డైరెక్షన్ కానీ సాంగ్స్ కానీ నిజంగా చాలా బాగా అనిపించింది అన్న. చికెన్ ముక్క మటన్ ముక్క సినిమా బొమ్మ బ్లాక్ బస్టర్ పక్క. రీలీజ్ సినిమా నాది, ఇది జస్ట్ రీల్ సినిమా కాదు, రీలీజ్ సినిమా. ఈ పబ్లిక్ ఉంది, క్రౌడ్ ఏంది. నిజంగా నిజంగా ఒక చెప్తానా, ఒక అమ్మాయి అన్న నిజం చెప్తారా, ఒక అమ్మాయి ప్రేమిస్తా నిజంగా ఈ రోజుల్లో. ఈ రోజు ఒక అబ్బాయి అమ్మ కోసం చనిపోవట్లేదు, కొడుకు కోసం చనిపోవట్లేదు, తండ్రి కోసం చనిపోవట్లేదు, కేవలం ఒక అమ్మాయి మోసం చేసి చనిపోతారన్న. నిజంగా అమ్మాయికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి అమ్మాయిలు మీకు నచ్చితే నచ్చదని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, కానీ దయచేసి నటించకండి. మీరు నటించడం వల్ల ఎంతో మంది అబ్బాయిలు ప్రాణాలు కోల్పోతారు, ఎంతో మంది అబ్బాయిలు సూసైడ్ చేసుకుంటారు. దయచేసి అమ్మాయిలు దండం పెడుతున్నా, ప్లీజ్ ఈ మన్మథ సినిమా చూసైనా సరే ఇక్కడ నుంచి మారండి అమ్మా, ప్లీజ్ మీకు దండం పెడతా. మాయా అంటే యువకులు ఎంతో మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు అన్న. నిజంగా what a movie. నిజంగా నా రిక్వెస్ట్ ఏంటంటే 20 సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది, ఈ సినిమా మళ్ళీ ఇంకా పార్ట్ 2 రావాలి. మేము జ్యోతిక మ్యామ్ పర్ఫార్మెన్స్ కానీ, మన సింధు పర్ఫార్మెన్స్ కానీ, సింధు అన్న పర్ఫార్మెన్స్ అన్న గురించి చెప్పాలన్నా. సో తగ్ లైఫ్ అనే సినిమా వస్తుంది. సో మీ ఒక సినిమా వస్తుంది ఫ్యూచర్ లో తగ్ లైఫ్ అని, what a performance చెప్పొచ్చు. మన కమల్ హాసన్ తో నటించడం అనేది మామూలు విషయం కాదు. నిజంగా తన పర్ఫార్మెన్స్ కానీ నిజంగా ఒక పీక్స్ లెవెల్ లో పోతుందన్న. ఇంకోటి అన్న, మనం ఆంధ్రప్రదేశ్ వరదలు వచ్చినప్పుడు is the first person to give donation అన్న. నిజంగా ఆ టైం అనిపిస్తుంది, అరే మనోడు కాదు మన పక్కోడు అయినప్పుడు కూడా మన కోసం ఇంత ఆలోచిస్తా అంటే అంత గొప్పోడని ఆలోచించవచ్చు. నిజంగా వేరే అని చెప్పొచ్చు అన్న. నాకు నిజంగా బాగా నచ్చింది. పాకెట్ పెట్టుకున్న పర్సు సినిమా అయితే ఆదర్శం అని చెప్పొచ్చు అన్న. నాకు చాలా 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 బాగా నచ్చింది. చికెన్ ముక్క మటన్ ముక్క బొమ్మ బ్లాక్ బస్టర్ పక్క. దయచేసి మనం ఈ సినిమా చూసి ప్రతి ఒక్కరు ఇంకా అమ్మాయిలు మారండి ప్లీజ్, దండం పెట్టారు మారాలని కోరుకుంటున్నాను. Thank you.
Manmadha cinema చూడడం జరిగింది భయ్య. రీ రిలీజ్ October 5th అనమాట. ఇది యాక్చువల్లీ ఇప్పుడు పడాల్సిన సినిమా. ప్రతి ఒక్క లవర్స్ చూడొచ్చు, అంటే ఈ పేరెంట్స్ ఓరియంటెడ్ కూడా సినిమా చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లు ఎలా ఉన్నారు అమ్మాయిలు అంటే అనేది మొత్తం చాలా క్లారిటీగా చూపించారనమాట. Yeah okay. And ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సింబు గారి యాక్టింగ్ కానీ, తర్వాత జ్యోతి గారి పర్ఫార్మెన్స్ కానీ మొత్తం చాలా బాగుంది భయ్య. అండ్ మన డైరెక్టర్ ఏజే మురుగన్ గారు చాలా బాగా మంచిగా తీశారనమాట. పార్ట్ 2 రావాలని కోరుకుంటున్నాం అనమాట. సో thank you అండి, thank you so much.
చేరు చేరు. సరే సరే బిట్టా బిట్టా భయ్యా, శింబు ఎస్టీఆర్ తమిళనాడులో మంచి ఫేమస్ యాక్టర్ భయ్యా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ మన మొన్న రీసెంట్ గా వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన సహాయం చేశారు. చాలా మంచి వ్యక్తి. అంటే మాకు తెలుగులోనే అభిమానులతో పాటు ఇక్కడ తమిళ్లో కూడా, తమిళతోనే పాటు తెలుగులో కూడా అభిమానులు ఉన్నారు చాలా మంది. అండ్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, కానీ మేము శింబుకి సపోర్ట్ చేస్తాం అండ్ ఎస్టీఆర్ కి సపోర్ట్ చేస్తాం. ఈ సినిమా వచ్చేసి మనకు ఆల్రెడీ మన్మథ, ఇది ఇంతకు మేము ఆల్రెడీ చూసాం అప్పుడే, అప్పట్లోనే బ్లాక్ బాస్టర్ హిట్. సో ఇది మళ్ళీ రీ రిలీజ్ అయింది. సో ఇంకా super hit, already bumper hit చేసాం. ఇంకా ప్రేక్షకులు వస్తున్నారు చాలా మంది. చాలా అంటే ఎస్టీఆర్ చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు నెక్స్ట్ మూవీ వస్తుంది తంగ్ లైఫ్ అని, దానికోసం వెయిటింగ్. అది శంభు 2.
Ready bro? Manmadha re release భయ్యా మామూలుగా లేదు. ఇప్పటికి కూడా బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతుంది. సూపర్ గా ఉంది సినిమా. అసలు ఇంత అంటే ఇంత కూడా అసలు ఖాళీ లేదు భయ్యా, ఖాళీ పెట్టే సందు కూడా లేదు. థియేటర్లో మాత్రం రచ్చరచ్చ చేస్తున్నారు, సీట్లు చినిగిపోతున్నాయి. నిజంగా ఒకటైతే చెప్పాలి, శంభు గారు ఏ టైమింగ్ లో వచ్చినా కూడా టైమింగ్ ఉన్న వ్యక్తి కాబట్టి సూపర్ బ్లాక్ బాస్టర్ హిట్ అనమాట. ఆ రోజుల్లో అది బ్లాక్ బాస్టర్ హిట్, ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతుంది. ఒకటైతే చెప్పాలి భయ్యా, సినిమా అయితే మళ్ళీ ఇప్పుడు థియేటర్లో చూడడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చాలా మంది లవర్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది వచ్చారు. కానీ సినిమాలో మంచి కంటెంట్ ఉంది, అంటే లవర్స్ గురించి కానీ ఫ్యామిలీ గురించి కానీ ఒక అద్భుతమైన మెసేజ్ రావడం, అలాగే నిజంగా లవర్స్ గురించి ఒక మంచి కాన్సెప్ట్ అనేది ఇంతవరకు ఎప్పుడు రాలేదు, ఇక రాదేమో. నిజంగా ఇదే మన్మథ అనేది నిజంగా జీవితంలో ఇదే సినిమా అనుకుంటా నాకు తెలిసి జీవితాంతం. చాలా బాగుంది. ఒకటైతే ఇప్పుడు థియేటర్ లో చూస్తున్నప్పుడు అయితే రెస్పాన్స్ అయితే చాలా బాగుంది భయ్య. థియేటర్ అయితే ఇప్పటికీ ఇగో ఇప్పుడు సెకండ్ షో కూడా హౌస్ఫుల్ అయిపోయింది. నేనేంటంటే ఒకటైతే క్లియర్ చెప్తున్నా, అప్పుడు నిన్న మొన్న వరదలు వచ్చి చాలా మంది అంటే తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా చాలా మందికి ఆ వరద బాధితులప్పుడు అయితే ఒక్క హీరో కూడా ఫస్ట్ ముందు అయితే ఎవరు రాలేదు. తర్వాత కొంచెం ఫస్ట్ అయితే సింబు గారు రావడం, రెండు రాష్ట్రాలకు తను ఫండ్ ఇవ్వడం ఏదైతే చాలా హ్యాపీ. అలాగే నిజంగా ఆ ఒక్క రాష్ట్రం గురించి అని కాదు భయ్యా, ఆయన ఎక్కడున్న ఎన్ని ప్లేసెస్ లో తను చేతనైన కాడికి హెల్ప్ చేయడం అయితే చాలా పర్ఫెక్ట్ అన్నమాట. అలాంటి హీరో మళ్ళీ రిలీజ్ కావడం, మన్మథ సినిమా చూడడం అయితే నాకు చాలా హ్యాపీ ఉంది. అలాగే నిజంగా ఓజీలో కూడా ఒక సాంగ్ పాడాడు. ఆ సాంగ్ మీద వచ్చిన రికమెండేషన్ కూడా 1 రూపీ కూడా తను వాడుకోకుండా ప్రజలకు ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నిజంగా చాలా రోజుల తర్వాత మా మన్మథ సినిమా చూసినా ఒకటి అయితే హ్యాపీగా ఉంది. కానీ అన్న సినిమా రావట్లేదే ఇంకా ఏంటి అనుకున్నా కానీ టంగ్ లైఫ్ అనే మూవీ వస్తుంది భయ్యా. ఆ సినిమా కోసం నేను వేటు. నిజంగా ఇలాంటి మంచి హీరో, మంచి కంటెంట్ చేసే హీరో అయితే నేను ఇంతవరకు నేను చూడలేదు. Is the best hero నాకు లైఫ్ లో నాకు చాలా ఇష్టమైన హీరో అనమాట శంభు గారు. Super amazing. అంటే ఇంకోటి చెప్పాలి బ్రదర్, తను ఏ లుక్ లో ఉన్నా కూడా తను ఏ క్యారెక్టర్ అయినా ఒదిగిపోతాడు. ఇప్పటికి కూడా నిజంగా అమ్మాయిలకైతే ఒక మంచి మెసేజ్ చెప్తున్నా, సీరియస్ గా సిన్సియర్ గా ప్రేమించండి, లేదంటే వదిలిపెట్టేసేయండి. కానీ వాడుకొని వదిలిపెడదాం అన్న ఒక కాన్సెప్ట్ లో చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. ప్లీజ్ దయచేసి మీ వల్ల వాళ్ళ కుటుంబాలు నాశనం అవుతున్న అన్న కాన్సెప్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక క్లియర్ కట్ గా ఉంది. ప్లీజ్ ఎవరైనా దయచేసి చెప్తున్నా, అబ్బాయిలు కూడా ఉన్నారు భయ్యా. ఇప్పుడు అబ్బాయిలు కూడా చెప్తున్నా కదా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా 10 మందిని వాడుకుందాం, 10 మందిని మోసం చేయాలన్న ఉద్దేశం అయితే పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే మీరే నాశనం అయిపోతారు. Please sincere love, fresh love కోసం మీరు ఎవరైతే వెయిట్ చేస్తారో అలాంటి వాళ్ళ కోసమే అమ్మాయి అయినా అబ్బాయి అయినా వెయిట్ చేయండి. అలాంటి లవ్ మీకు దొరుకుతుంది, మీ లైఫ్ లో కూడా మంచి రోజులు ఉంటాయి. దయచేసి ఈ మోసాలు, ఫ్యామిలీని మోసం చేస్తుడు, లవ్ పేరు మీతో ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిలు ఇట్లా నాశనం అయిపోతారు. ప్లీజ్ దయచేసి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జై శంభు.
బ్రో ఇప్పుడే సినిమా చూసాం, Manmadha one of the best movie. ఇది ఈ టైంలో రిలీజ్ అయింది, రీ రిలీజ్. ఇది ఇప్పుడు సినిమా భయ్య. ఇప్పుడు కానీ సినిమా రిలీజ్ మామూలుగానే ఒరిజినల్ సినిమా ఇప్పుడు రిలీజ్ అయితే ఆస్కార్కి వెళ్తది. ఎందుకంటే ఇందులో సింబు గారు అప్పుడులో టాప్ సినిమా తీస్తారు, అప్పుడులో టాప్. ఇప్పుడు ఇలాంటి సినిమా మాత్రం ఆస్కార్ చూస్తే కన్ఫర్మ్ గా అవార్డు ఇచ్చేస్తారు, అంత బాగుంది సినిమా. సినిమా ప్రతి ఈ జనరేషన్ మాత్రం యాప్ట్ అయిన సినిమా, ప్రతి అమ్మాయి అబ్బాయి చూడాల్సిన cinema. Each and every scene మాత్రం ఒక వేరే లెవెల్ ఉంటది. పెర్ఫార్మెన్స్, ఒక్కొక్క పెర్ఫార్మెన్స్ జీవించారు భయ్య. ఇంకా సింబు గారి గురించి చెప్పవసరం లేదు. ఆస్కార్ పెర్ఫార్మెన్స్ మనకు ఏపీలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ తమిళ హీరో ఎవరైనా ఉన్నారంటే సింబు గారే. ఆయన చేసిన హెల్ప్ చూసి అందరు చేశారు. అంత మంచి మంచి వ్యక్తి. ఆయనకి ఫ్యామిలీలో చాలా చాలా ఇబ్బందులు అయినా మాత్రం చాలా బాగా చేస్తారు. సినిమా బాగుంది, అందరు ఖచ్చితంగా చూడాలి. సింబు గారి కోసమే మేము చూడాలి. ఆయన పెర్ఫార్మెన్స్ మన అందరికి తెలియాలి. ఆయన ఒక పెర్ఫార్మెన్స్, గ్రేట్ పెర్ఫార్మెన్స్, ఆస్కార్కి వెళ్ళాలి ఆయన అవార్డు కట్టాలి. సూపర్ సినిమా ఖచ్చితంగా థియేటర్లో చూడాలి.